ఒక అందమైన పల్లెటూరు. అందులో ఉదయం పశువులు పొలంలో మేత మేస్తున్నాయి. ఆ పొలం దగ్గర ఒక మంచి కోడి ఉండేది. ఆ కోడికి 5 చిన్న పసుపు రంగు పిల్లలు ఉన్నాయి. ప్రతి ఉదయం ఆ కోడి ఆ పసుపు రంగు పిల్లలను మైదానంలోకి తీసుకొని ఆహారం కోసం వెళ్ళేది. ఆ తల్లి కోడి తన పిల్లలకు ఒకరోజు ఇలా చెబుతుంది, నా బుజ్జి పిల్లలు, దూరంగా వెళ్ళవద్దు. నేనెక్కడికి వెళ్తే అక్కడికి రావాలి. బయట పెద్ద పక్షులు ఉంటాయి అని జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. వెంటనే ఆ చిన్న పిల్లలు, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టునే వింటామని సమాధానమిస్తాయి. ఒకరోజు పెద్ద కోడి ఆహారం తింటున్నప్పుడు ఒక రెండు చిన్న పిల్లలు పురుగును చూసి దాని వెంబడ పరిగెడతాయి. ఆ పురుగుని రెండు కోడి పిల్లలు కలిసి తింటూ ఉండగా దూరం నుండి ఒక పెద్ద గద్ద వాటిని గమనించింది. అది పెద్దగా రెక్కలు విప్పి పిల్లల వైపు ఎగిరి వచ్చింది. ఆ తల్లి కోడి ఆ గద్ద రాకను గమనించి పెద్దగా అరుస్తుంది. పిల్లలు భయంతో పరిగెత్తి అమ్మ దగ్గరికి వస్తాయి. కోడి తన రెక్కల కింద పిల్లలను దాచుకుంటుంది. ఆ గద్ద పిల్లలను పట్టుకోలేక అక్క నుండి వెళ్ళిపోయింది. పిల్లలు భయంతో కంపించాయి. అప్పుడు కోడి మృదుగా ఇలా చెబుతుంది, చూడండి నా బుజ్జి పిల్లలు, నేను ఎప్పుడు మీకు రక్షణగా ఉంటాను. కానీ మీరు నా మాట వినాలి. అప్పుడు మాత్రమే ప్రమాదం నుండి బయటపడతాం. అప్పుడు పిల్లలు తల్లి పాదాల వద్ద కూర్చొని, ఇకపై నీ మాట తప్పం అమ్మని తల్లితో చెబుతూ ఉంటాయి. అప్పటి నుండి ఆ కోడి పిల్లలు అమ్మతోని తిరిగేవి. తల్లి ప్రేమ మరియు జాగ్రత్త వల్ల అవన్నీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తల్లిదండ్రుల మాట వినే పిల్లలు ఎల్లప్పుడూ సురక్షితంగా సంతోషంగా ఉంటారు.
పిల్లలు నమస్తే, అందరికీ బాగున్నారా? ఇందాక విన్నారుగా కోడి మరియు తన చిన్న పిల్లల కథ ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో భగవద్గీత గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు అందరు కలిసి ఒకసారి చూడండి. చూసి లైక్ కొట్టి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.